ప్రకృతి అంతా పార్వతీదేవి, ఆమె తల్లి కాబట్టి ఈమె శ్రీమాత. వైష్ణవుల దగ్గర పోతే ఆమె శ్రీదేవి, అదే పేర్లు. మనకు ఆ శ్రీ శబ్దాన్ని అధికంగా ఉచ్చరిస్తుంటే శరీరంలో ఆక్సిజన్ బయటకు వస్తుంది కాబట్టి చక్కగా ఉంటుందనే నిత్య జీవితంలో శ్రీని భాగం చేశారు మన పూర్వీకులందరూ కూడా. శ్రీయుత గౌరవనీయులైన శ్రీవారు, శ్రీమతి, అన్ని చోట్ల శ్రీ, పరమ పూజ్య శ్రీ శ్రీ. ఎక్కడైనా స్త్రీలు చెప్పడం అనేక చోట్ల శ్రీ చెప్తాం. కారణం మన పరిపూర్ణమైనటువంటి ఆక్సిజన్ ఉచ్చారణ కావాలనుకుంటే శ్రీం అనేటువంటి బీజం కావాలి అని. ప్రతి దాని వెనుక సైన్స్నే చూడండి. లాజిక్ అందకపోతే పక్కా పెట్టండి, లాజిక్ అందుకున్నప్పుడే దగ్గర తీసుకోండి. భూమికి ఉన్నటువంటి గురుత్వాకర్షణ శక్తి గణపతి, భూమి చుట్టూ ఉండేటటువంటి విద్యుదయస్కాంత శక్తి తరంగము కుమారస్వామి. ఇదంతా కలిపితే సదాశివ కుటుంబం. మనం ఉన్నటువంటి సైన్సే చదువుతున్నామండి. మనం ఇవాళ ఇక్కడ కూర్చున్నామంటే ఏ సదాశివ కుటుంబంలో ఉన్నామో మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ భూమి మీద, ఈ ప్రకృతి మధ్య లోపల, ఈ భూమి ఆకర్షణ శక్తి మధ్యలో ఈ మైకు మీకు వినపడాలంటే కనిపించేటటువంటి విద్యుదయస్కాంత తరంగ శక్తి లోపల మధ్య లోపల మనం ఉన్నాము. దానివల్లనే మనకు మనకు కమ్యూనికేషన్ అంతా కూడా నడుస్తుంది. మరి ఈ తరంగాలకన్నిటికీ నిత్యం నమస్కరించుకునేటటువంటిదే సదాశివ పూజ. మన నిత్య జీవితంలో విగ్రహము అనేటటువంటి దాన్ని చూసి అభిషేక ప్రియ శివ అంటుంటారు. శివుని మీద నీళ్లు పోస్తే చాలా మంచిదని నీళ్ళు ఒకటి పోసేసి వస్తాం. ఇది కాదు, నీళ్లు మీరు పోసిన సందర్భంలో ఈ భూమి సస్యశ్యామలమై పంటలు పండి లోకానికి వినియోగపడాలని కోరికతో దాన్ని చూడండి. ఎవరు పోస్తున్నా నీళ్ళు అట్లా చూడండి, ఆ భావన పొందండి, ఎంత ఆనందం.